నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మీరందరూ బాగోవాలనండి నా కోరిక. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్లు చేసుకుని నేను పెట్టిన వీడియో చూడాలి కదా మరి కదా. మీరు ఆనందంగా సంతోషంగా ఉంటే నా వీడియోలు చూస్తారు కదా. ఇలా చెబుతూ ఉంటే ఇవి మాడిపోతాయి కదా, ఇవి తీసేస్తాను. ఏంటనుకుంటున్నారా? బంగాళదుంప చిప్స్. ఇది ఏం కూర చేస్తానో చెప్పనా మరి? బంగాళదుంప చిప్స్ మసాలా వేపుడండి, చాలా బాగుంటుంది మరి. ఇప్పుడు ఇంత ఎర్రగా ఏగినాయి కదా, మరి నేను చేసే వేపుడికి ఇలానే ఉండాలి. వేగిపోయినాయి కదా, ఈ గిన్నెలోకి తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు ఇందులో ఏం చేస్తాను అని చెబుతాను. ఇది నూనె ఎక్కువ పట్టేస్తుంది ఇలాంటి వేపుళ్ళు, నూనె ఎక్కువ కూరలు చూపించేస్తున్నాను అనుకోకండి. ఎవరన్నా అతిథులు వచ్చారనుకోండి, ఇలాంటి కర్రీ చాలా బాగుంటుంది. నీసు అయ్యి తినని వారు ఉంటారు చూసారా, మరి అలాంటి వారికి మంచి మంచి కూరలు పెట్టాలనుకుంటాం కదా. మరి బంగాళదుంప చాలా రకాలుగా చేస్తాం. నేనైతే పులుసు కూడా పెడతానండి కదా. అవునండి పెడతాను పులుసు కదా అంటున్నాను కానీ పెడతాను. ఇప్పుడు ఇది నూనె ఎక్కువ ఉంది, తీసేస్తాను కొంచెం. ఈ కూరకి కొంచెం నూనె తగిలించాలండి. ఇప్పుడు బంగాళదుంప చిప్స్గా కోసుకుని చక్కగా తాటగా కోసాను కదా, వేపేసాను. తర్వాత ఇప్పుడు ఇది బంగాళదుంప చిప్సు వేపుడు మసాలా కూర. ఇప్పుడు మినపప్పు శనగపప్పు వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పోపులు ఎర్రగా వేగినాయి. ఇందులో కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది వేగింది, ఎండుమిర్చి ఇది కూడా వేగింది కదా. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను కూడా వేసేస్తున్నాను. ఇది బాగా వేగాలి. ఇది వేపుడు మసాలా కూర కదా, బాగా వేగాలి. ఇది కొంచెం వేగాలండి. బంగాళదుంప కుర్మా చేసుకుంటాం, బంగాళదుంప పులుసు కూడా పెట్టుకుంటాం, బంగాళదుంప పచ్చడి చేసుకుంటాం. మరి ఎన్ని రకాలుగా బంగాళదుంప చాలా రకాల స్నాక్స్గా కూడా చేస్తారు. మరి ఇలాంటి వేపుడు ఎవరన్నా వేపారంటారా? మరి నాకు మాత్రం తెలుసండి, మా అక్క నేర్పించింది, మా అక్క చేస్తుంది. మరి మా వారికి చాలా ఇష్టమని మా అక్క ఇదే తప్పనిసరిగా చేస్తుంది వెళ్ళినప్పుడల్లా. ఇప్పుడు ఇందులో చక్కగా ఉప్పు, కారం, పసుపు, వేపుడు మసాలా కూర కదా. ఇది నూరుకున్న మసాలా ముద్ద. మరి మీకు మసాలా ముద్ద వీడియో పెట్టాను ఎలా చేసాను అనేది. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు పూర్వం అలాగే శనికాల మీద నూరుకుంటే ముద్ద ఇలా వచ్చేది. అలానే మిక్సీలో నూరుకున్నట్టుగా ఎలా వస్తుందో మిక్సీలో కూడా చేసుకోవచ్చు అని నేను వీడియో పెట్టాను. చూసారు, చూస్తున్నారు, చూడండి. ఇలా చేసుకుని మసాలా వేసుకున్నారనుకోండి, నిజంగా మీరు ఇలానే చేసుకుంటారు. ఈ మసాలా చాలా కమ్మగా ఉంటుంది, ఘాటు ఉండదు. మసాలా వేస్తూ చాలా రుచి ఉంటుంది అనమాట, మంచి స్మెల్ కూడా ఉంటుంది. మనం కొన్నది వేసేసుకుంటాం, చాలా రకాలు వేసేసుకుంటాం. కానీ ఈ మసాలాతో ఒక్కసారి వండుకున్నారనుకోండి, తప్పనిసరిగా మళ్ళా మళ్ళా మళ్ళీ ఇలానే వండుకుంటారు. ఇప్పుడు అన్నీ వేసేసాం కదా, ఇప్పుడు వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా బంగాళదుంప చిప్స్, ఇప్పుడు ఇక్కడ వేసేసాను. ఇప్పుడు ఇది బాగా కలపాలి. కలిపి ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేయాలి, ఎందుకంటే ఈ ఒక్క ఫ్లేవర్ అంతా ఈ వేపుకున్న బంగాళదుంప చిప్స్కి పట్టాలన్నమాట. ఇలా కొంచెం వేపిన తర్వాత వేస్తాను వాటరు. ఇప్పుడు కొంతవరకు మగ్గింది, కొంతవరకు ఉప్పు కారం కలిసిపోయింది. మరి చక్కగా ఆ మసాలా కానీ మరి ఉప్పు కానీ ఇట్లా పట్టాలి అంటే ఈ వాటర్ వేయాలి. మసాలా కూర కదా మరి ఇది. ఇప్పుడు నేను వేసిన ఉప్పు ఏమో కళ్ళుప్పు, మరి చక్కగా కరిగి ఈ కూరకు అనేది పట్టాలి కాబట్టి అయినా కాకుండా వేయాలండి, వాటర్ అనేది వేయాలి. వేస్తేనే ఇందులో చక్కగా వేపున మనం బంగాళదుంప చిప్స్ వేపుకున్నాం కదా, అది బాగా చక్కగా మెత్తగా ఎలా అంటే వెన్నలాగా అయిపోతుంది అన్నమాట. రైస్లో కలుపుకుని తింటుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక్క రైస్కి మాత్రమే బాగుంటుంది మాత్రం. ఇప్పుడు ఒక మూత పెట్టేస్తానండి.
దగ్గరకు వచ్చిందండి, అయిపోయింది. నూనె అనేది బయటకు వచ్చింది కదా. ఎంత బాగుందో కదా చూడటానికి. నేను ఇంతకుముందు వచ్చామండి అభిరుచుల్లో చేసి పెట్టాను. ఆ వీడియోలన్నీ డిలీట్ అయిపోయినాయి కదా, లోపల ఎక్కడో ఉన్నాయంటండి. మొన్న మా అన్నయ్య గారు మనవరాలు తీసి పెట్టింది. కానీ ఇప్పుడు ఈజీగా చూపించేసాను. అప్పుడు చాలా కష్టపడి చేసేదాన్ని. ఈ ఒక్క ఏపుడికి పనేనండి, చాలా పని. 5 నిమిషాల్లో 10 నిమిషాల్లో అయిపోద్దని నేను చెప్పను. ఎందుకంటారా, ఈ చిప్స్ కోసుకుని చక్కగా వేపుకుని పక్కన పెట్టుకుని అప్పుడు ఇవన్నీ వేపుకుని చేసుకోవాలి కదా. కానీ అక్క చేసేది అని చెబుతున్నాను కదా, ఎప్పుడు కూడా అక్క చేసినట్టే వస్తుంది. ఎందుకంటే అక్క శనకాల మీద నూరిన మసాలా ముద్ద వేసి చేసేది. మరి అలాంటి మసాలా ముద్ద వేసి నేను కూడా చేస్తాను. ఆ స్మెల్లే వస్తుంది, ఆ రుచి వస్తుంది. మా వారికి ఇష్టమని మరి అక్క దగ్గర నేను ఉంటే పిల్లలు అక్కడ డెలివరీలు అయినప్పుడు మా వారు వచ్చినప్పుడల్లా మా వారికి ఇష్టమని అక్క ఇలా చేసేది. ఇది చాలా బాగుంటుందండి, రైస్కి చాలా బాగుంటుంది. మా వారికి క్యారేజీ కట్టించేది కూర చేసి తెలిసిన మరి నచ్చిందా? ఇలా చేసుకుంటారా? రైస్ అయితే చాలా బాగా ఇష్టంగా తింటామండి కూర. ఇద్దరు మనుషులు హ్యాపీగా తినేయచ్చు. మూడే మూడు బంగాళదుంపలు, రెండే రెండు ఉల్లిపాయలతో చేసాను ఇది. చూసారు కదా, నచ్చింది కదా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.